అవ్వాతాతల యొక్క అవస్థలు తన పాదయాత్రలో చూసిన జగనన్న వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకూడదని ప్రతి మొదటి తారీఖునే వాళ్ళ ఇంటికే వెళ్ళి పెన్షన్ ఇచ్చేట్టుగా వాలంటీర్ వ్యవస్థను తీసుకురావటం మనం అందరం చూసాం. ఎంతో ఆనందపడ్డాం. ఈ 5 ఏళ్ళు అవ్వాతాతలు ఎంతో ఆనందించారు, జగనన్నను ఆశీర్వదించారు. ఈ యొక్క పేదల ఆనందాన్ని భరించలేని, తట్టుకోలేని పెత్తందారుడైన రాక్షసుడైన చంద్రబాబు తన షాడో నిమ్మగడ్డ ద్వారా ఈసీకి ఫిర్యాదు చేసి రేపటి నుంచి వాలంటీర్ల ద్వారా మొదటి తారీఖున అవతాతలకు పెన్షన్ అందకూడదనే ఒక నోటీసును అయితే తీసుకురావటం మనం చూసాం. ఇంతటి నీచకరమైన అమానుషకరమైన చర్యని మేమంతా ఖండిస్తూ ఉన్నాము. నీ పెత్తందారితనాన్ని, పేదల పట్ల నీకున్న ఏమాత్రం లేని ప్రేమ లేని తనాన్ని ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా అవ్వాతాతలు నీ పాలనలో ఎంత ఇబ్బంది పడ్డారు చంద్రబాబు. ప్రతిరోజు ఆఫీస్ చుట్టూ తిరిగి పెన్షన్ల కోసం ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అటువంటి బాధ ఏ అవ్వాతాత పడకూడదని జగనన్న ఇంత అద్భుతమైన ఆలోచన చేస్తే, ఈరోజు ఆ ఆలోచన నువ్వు నీ రాక్షసత్వానికి, నీ రాక్షస క్రియకి పని చెప్పి వాలంటీర్ వ్యవస్థని ద్వారా అవ్వాతాతలకి పెన్షన్ రాకూడదనే కార్యక్రమాన్ని నువ్వు ఏదైతే చేసావో ప్రజలు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు. రేపటి నుంచి పెన్షన్ చేతికి అందక ఇబ్బంది పడే ప్రతి అవ్వ తాత నీకు రేపు ఎలక్షన్లో గట్టిగా బుద్ధి చెప్పి నువ్వు ఇంకోసారి ఎప్పుడు ఇటువంటి నీచమైన కార్యాలు చేయకుండా నీకు తగిన బుద్ధి చెప్తారు. అవ్వ తాతల పక్షాన్ని నిల్చున్న జగనన్న మాత్రం ఖచ్చితంగా దేవుడు మంచి చేసి మరెన్నో మంచి కార్యాలు చేయడానికి జగనన్నని ఖచ్చితంగా గెలిపించి తీరుతారు.